లేదు వాళ్ళకి పెట్టేదానికి మీరెందుకు ఆమె కష్టపడుతున్నారు అబద్ధాలు చెప్తున్నారు అబద్ధాలు చెప్తున్నారు లేన పెడుతున్నారు ఏదైనా మీ దృష్టికి కావాల్సిన పనులే ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలుచ్చిపెట్టి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో తెలిస్తే పోయి దానికి సమాధానం చెప్పి కూర్చోండి కానీ దానికి ఏదో వాళ్ళ కోసం ఇంత అంత లేని స్టాంపు వెనాల వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉంటే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరు మీ దగ్గర డబ్బులు ఇచ్చి రాత్రి పుట్టేస్తారో పొందనిస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తానో ఎప్పుడు ఇచ్చాన్నారు ఇంకా కలబుద్ది నేనైతే ఎవరన్నా పొరపాటు జరిగిందని నాకు తెలిస్తే ముగ్గురి మీద ఎలాంటి గులా కూడా నేను ఒక అంక్షన్ పెట్టాను ఎనభైలో మీరు కష్టాలు మీరు పెట్టాలి ఎనభై నేను కూడా ఏసీ కూడా

తీసుకునేటప్పుడు తీసుకునేట్టు పదల ద్వారా రుజువు చేస్తావు రాజీనామా ఎవరెవరి సంగతి నాకు తెలిసే వచ్చిన అదే పరిగా మీకు మొన్న దగ్గరికి వచ్చింటే చెబినా ఏం జాగ్రత్త అనిపించింది జాగ్రత్త అనుకుంటాడవా దోపిడే దోపిడీ ఎంత అంత దుర్గంతా ఓం యావగార్ సమక్షంలో శరగుంట దేశకుంట తీసుకుంటాడు ఎకిన్ బడే తీసుకుంటాడు తీసుకుంటాడు కండిలక డబ్బు తీసుకున్నానని చెప్తావా కొలేజర్ డబ్బు తీసుకుకూడ పంచేస్తానని చెప్తావా ఆ ఏంటి హ్ దేవరియ దబ్బు తీసుకుంటావా హ్ దేవరియ డబ్బు తీసుకుంటావా ఆ వినాయకుడి దగ్గర ఒక సమస్య ఇక్కడ ఫోటో అందుకాయా రఐి యలిడి�Ö, కాయీశలం గరచంలు కాదల కటలలు ఆనమలులు Either way ాక పలుదె,ఈఈాపేలుాకలుయలు ఔంపురథుమరఢి needig౲ wa ిలద్ voలు motiv idiot Regierung? రరకుందలు జడచెరక goshవ rookie? సిర ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಉಂಟು ಎಕ್ಲಾರಂಟೇ ಪ್ರೋಸ್ಟಿಂಗ್ ಇಷ್ಟ ಸ್ವಂತ ಸರಸ್ವತಮ್ಮ